మెయిల్ చేసిండు మేడం.
ఏ బ్లాక్ మెయిల్ చేస్తే వదిలించుకోవమ్మా. ఇప్పుడు నీకు అదే చెప్తున్నాను, నువ్వు అతన్ని వదిలించుకోనే ఉద్దేశం ఉంటే నోరు మూసుకొని వదిలించు, లేకపోతే అసలు ఈ కేసు నేను సీరియస్ గా తీసుకుంటాను, ఆ అబ్బాయి తరపు నుంచి నేను వస్తా. ఓ చిన్న పిల్లోడిని ట్రాప్ చేస్తావా
లేదు మేడం, తను ఏ రోజు కూడా ట్రాప్ చేయలేదు మేడం. తనే పిల్లలతో కూడా మాట్లాడి
నువ్వు? ఇక్కడ కాల్ చేసి చాలా తప్పు చేసావు. ఈ షో ఏంటో తెలుసా, ఎవరికైనా అన్యాయం జరిగితే వాళ్ళకి ఎట్లా సపోర్ట్ చేయాలి ఏంటి అని. అన్యాయం చేసిన వాళ్ళు కూడా ఫోన్ చేసేస్తే ఇంతసేపు మాట్లాడడమా?
ఆ లేదు మేడం, అయితే నన్ను ఇంకుంది మేడం, కానీ సార్ ఉండి ఇరవై నిమిషాలను కంప్లీట్
చెప్పు, ఇంకేం చెప్తావు చెప్పమ్మా. ఇరవై ఆరు ఏళ్ళ పిల్లోడిని లైన్ లో వేసేసావు, ఆ అబ్బాయి పెళ్లి చేసుకోకపోతే ఇప్పుడు నువ్వు బతకలేవు, నీకు వినోదే కావాలి, అక్కడ వాళ్ళ అమ్మ చచ్చిపోద్ది. నీలాంటి కోడల్ని పదేళ్ళు తేడా ఉన్న కోడల్ని తెచ్చుకొని పెట్టుకుంటారా? ఓ పెళ్లి అయిపోయి విడాకులు అవ్వకుండా ఇద్దరు పిల్లలు ఉన్న అమ్మాయిని.
అయితే మేడం నేను నా వర్షం ఏంటంటే మేడం చాలా సార్లు ఇంట్లో కూడా చెప్పింది మేడం, వద్దు వినోద్ వద్దు నీ కాలు మొక్కుతా అంటే బ్లాక్ మెయిల్ చేసిన మేడం, వీడియోస్ కూడా ఉన్నాయి.
ఆ పిల్లోడు చిన్న పిల్లోడు, నీ బుద్ధి ఏమైంది?
నాకు తెలియకుండా తీసినట్టు మేడం.
అవునమ్మా, అరే వీడియో వీడియోలు తీస్తావా గెలకాగాడు, నువ్వే ఎంత ఉంటే ఇన్ని తెలివితేటలు ఉంటే నీలాంటి వాడిని ఎట్లా వదిలించుకోవాలి నాకు తెలుసు అని పోలీస్ ప్రొటెక్షన్కి వెళ్ళాలి. ఇప్పుడు వాడు నాకు వద్దు ముర్రా అంటున్నాడు కదమ్మా, వదిలిపడే.
లేదు మేడం, మొన్న నిన్న కాక మొన్న కూడా మేడం అన్నాడు, నిన్న కాక మొన్న కూడా ఫోన్ చేసి మేడం బయటికి పోయి ఉందాము, ఆ నేను చూసుకుంటా నేను చేసుకుంటా.
ఇదేనా నువ్వు ఇంకా చెప్తానన్నా సుత్తి?
మేడం
నువ్వు ఇంకా చెప్తానన్నా సుత్తి ఇదేనా తల్లి?
లేదు మేడం, నన్ను ఎంత టార్చర్ చేసినా నాకు తెలుసు.
టార్చర్ చేస్తే వదిలే, టార్చర్ చెయ్యకపోయినా వదిలే ఆ పిల్లోడిని. వాళ్ళ అమ్మ తరపున నేను వస్తాను, ఈ కేసు ఏంటో నేను ఎంక్వైరీ చేయిస్తా, ఫోన్ పెట్టు నువ్వు ఫస్ట్.
మేడం
ఈ కేసు నేను ఇంకా మాట్లాడు, మీరు కాల్ కలిసి కట్ చేయండి. వాళ్ళ అమ్మ అసలు అబ్బాయి వాళ్ళ అమ్మ ట్వంటీ సిక్స్ ఇయర్స్ వాళ్ళ అమ్మ, అబ్బా వాళ్ళు అసలు సూసైడ్ చేసుకుంటారు ఒక రకంగా. ఆ అబ్బాయి చెడ్డోడు, వాడిని జైలు పంపిద్దాం, ఈ అమ్మాయిని జైలుకి పంపిద్దాం, తిక్కానికి ఇద్దరికి. ఇదే మామూలుగా వదిలేసే కేసు కాదు. డైరెక్టర్తో మాట్లాడండి, అది ఆపేసి ప్లీజ్, అది ఆపేయండి కాల్, నేను మాట్లాడు.
Madam madam hello
Reena గారు, అసలు టూ మచ్ అండి ఈ కేసు. ఇక్కడ మన దగ్గరకు వచ్చి కాల్ చేయాలంటే ఎవరికి మనం అసలు యాక్చువల్గా ఒక అడ్వకేట్ అవైలబిలిటీ దొరకడం అనేది చాలా కష్టం. కన్సల్టేషన్లు పే చేసి మాట్లాడాలి. అట్లీస్ట్ అన్ని చోట్ల మేము అందుబాటులో ఉండలేకపోతున్నామని మన టీవీ షో ద్వారా మనం ఒక అదాలత్ విత్ అని చెప్పి మాట్లాడుతూ మనం ఒక మంచి వాల్యుబుల్ టైం ఇస్తుంటే ఎవరికి అవసరమో వాళ్ళు యూజ్ చేసుకోవాలి. అన్యాయం చేసిన వ్యక్తి మంగా అనే క్యారెక్టర్ నిజంగా డైరెక్టర్ గారితో మాట్లాడానండి బ్రేక్ తీసి నేను. ఇది ఖచ్చితంగా వాళ్ళ అమ్మ ఎవరైతే అబ్బాయి వినోద్ అనే ఎంత పతివ్రతలాగా మాట్లాడింది ఇప్పటిదాకా. వాళ్ళ హస్బెండ్ అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, ఆయన సివిల్ ఇంజనీరు, ఈవిడ ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉంది, పతివ్రతలాగా అత్తగారి దగ్గరే ఉంటుంది. ఉన్నది తిన్నగా ఉంటే ఈవిడకు దండేసి అవార్డు ఇచ్చేవాళ్ళం, అమ్మ మంచిగా భర్త ఈ రోజు కాక రేపు కన్నా వస్తాడమ్మా అని. ఆయన తప్పు చేశాడు కాబట్టి నీకు తప్పు చేయాలనిపించింది అనుకో, బయటికి రావాలా, కేసులు వేయాలా, విడాకులు తీసుకోవాలా, లేకపోతే కేసులు నడిపిస్తూ నీ ఈక్వల్ రేంజ్ లో ఉన్న వ్యక్తితో నువ్వు నీ ఏడుపు ఏదో నువ్వు ఏడవాలి. అది వదిలేసి ఒక పసిపిల్లోడు ఒక రకంగా ట్వంటీ సిక్స్ ఇయర్స్ అంటే వాడికి ఏం తెలుసు?
కెరియర్, క్యారెక్టర్, ఇంకా సెటిల్మెంట్ కూడా లేని వ్యక్తి ముప్పై ఆరేళ్ళు నలభై ఏళ్ళు నువ్వు పెట్టుకొని నీ ఎద్దవేషాలు వేస్తూ ఎంత ధైర్యంగా అడుగుతుందో. వాళ్ళ అమ్మ ఒప్పుకోవట్లేదండి, నాకు వినోదే కావాలండి అంటే వా ఎంత చక్కగా, అసలు ఎంత ధైర్యం అండి.
అసలు వాయిస్ కూడా ఎంత మర్యాద పూర్వకంగా అడుగుతుందండి మిమ్మల్ని.
నాకు అబ్బాయితో అబ్బాయి బ్లాక్ మెయిల్ చేశాడు, మరి వదిలి పడే బ్లాక్ మెయిల్ చేస్తే నీకు ప్రొటెక్షన్ కావాలా చేయిస్తాము, నువ్వు ఈ క్షణాన్ని వదిలేస్తావా?
ఆ! అంతేగా.
వదలటల్లా. అంటే ట్రాప్ చేసింది. ఆంటీలు ట్రాప్ చేస్తారంటారు చూస్తారు, అంత దరిద్రమైన కేసు ఇది నిజంగా. పిల్లలు already two thousand eight matter అంటే పిల్లలు already fourteen years twelve years వాళ్ళు ఏ రకంగా తయారవుతారు? ఆ అబ్బాయి బ్లాక్మెయిల్ చేయడం కాదండి, ఇదంతా ఒళ్ళు కొవ్వు వేషాలు. మా ఆయన తప్పు చేశాడుగా, మా అత్త మామలు ఇట్లా ఉన్నారుగా, ఇద్దరిద్దరిని మెయింటైన్ చేసుకుంటూ నేను ఇద్దరిని మెయింటైన్ చేద్దాం, ఆ ఏడుపేదో దాని రేంజ్ తగ్గ వాళ్ళతో మెయింటైన్ చేస్తుంటే బాగుండేది. ఈ తొక్కులో కామెంట్స్ పెట్టకండి కింద, నమ్ముకొని ఫోన్ చేశారు, ఫోన్ చేసిన వాళ్ళకి మీరు ఇవ్వాలి, అన్ని కేసులకి నేను సమాధానం చెప్పను. నా నేను కేసులు తీసుకునేటప్పుడు కూడా ఒకటికి వంద సార్లు ఆలోచిస్తానండి, అది కరెక్ట్ కేసు అయితేనే తీసుకుంటా. నాకు సాటిస్ఫాక్షన్ లేని కేసులు నేను తీసుకోను. నాకు తెలిసిపోతే, మాకు తెలుస్తాయి కేసులు ఏది హానెస్ట్. నమ్ముకొని వచ్చారు కాబట్టి తీసుకోవాలంటే బయట బోల్డ్ మంది అడ్వకేట్స్ ఉన్నారు, తీసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం. అంత ప్రాక్టీస్ నేనే చేయకూడదు కదా. హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ ఈ అమ్మాయి. స్టిల్ ఇప్పటికే అమ్మాయి అతనే కావాలని అడుగుతుంది అంటే అతను పీక్కు తింటున్నట్టు లెక్క ఒక రకంగా. సో దీని మీద కాస్త సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. నిజంగా వాళ్ళ అమ్మగారు ఎవరైనా కానీ మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే వాళ్ళ వాళ్ళ నెంబర్లు అవన్నీ తెలియవు. ఇప్పుడు వాళ్ళు ఎవరు అని మనం కనుక్కోవాలంటే ఈవిడ ద్వారానే కాంటాక్ట్ అవ్వాలి. సో ఒకవేళ ఈ ఎపిసోడ్ టెలికాస్ట్ అయినాక ఆ ట్వంటీ సిక్స్ అబ్బాయి వినోద్ వాళ్ళ అమ్మగారు ఎవరైనా కానీ హెల్ప్ కావాలంటే మాకు కింద మెసేజ్ల్లో కామెంట్లో పెట్టండి, ఖచ్చితంగా మా లీగల్ టీం ద్వారా మీకు హెల్ప్ అయితే చేస్తాం.
వావ్!
ఇది అంత అధ్వానమైన కేసు అండి నిజంగా. ఇక దీంట్లో లీగాలిటీ మాట్లాడాలంటే ఈవిడ మీద వాళ్ళ హస్బెండ్ ఇప్పుడు బైగమి కేసు ఫైల్ చేయొచ్చు.
కేస్ పెట్టొచ్చు. ఆ!
ఆ ఫోర్ నైన్టీ ఎయిట్ వేసింది కదా, అది అడ్డంగా కొట్టేస్తారు ఆ కేసుని. అంతా పులిహార బ్యాచ్ కాబట్టి ఇదంతా.
హ్మ్.
నెక్స్ట్ ఇక్కడ ప్రొటెక్షన్ అడగాల్సింది ఆ ట్వంటీ సిక్స్ ఇయర్స్ వినోద్. ఇలా ఒక ఆంటీ నన్ను ట్రాప్ చేసిందండి, నేను ట్రాప్ అయిపోయాను తెలియలేదు, ఇప్పుడు నేను బ్లాక్మెయిల్ చేస్తున్నానని నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది, నేను ఎవరిని బ్లాక్మెయిల్ చేయను, నాకు ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేయండి అని.
హ్మ్.
అమ్మ వినోద్ వినోద్ లాంటి బాధితులు ఎవరైనా ఆంటీల చేతుల్లో పడిన దరిద్రులు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ప్రొటెక్షన్ తీసుకోవచ్చు. ఈ ఆంటీల్ని పిలిచి పోలీసులు ఏ రకంగా కౌన్సిలింగ్లు ఇవ్వాలో ఆ రకంగా కౌన్సిలింగ్లు ఇస్తారు. అలాగే మీ పిల్లలు వినట్లేదు అనుకోండి, ఆ ఆంటీలు వెనకాలే పడి ఆ అమ్మలు ఎవరైతే ఉంటారో కొన్ని ఎన్జిఓస్ని తీసుకొని ఆ ఆంటీల దగ్గరికి పోలీస్ స్టేషన్ల దగ్గరికి వెళ్ళి ఒక క్లాస్ తీస్తే ఆటోమేటిక్గా ఈ ఆంటీలు లైన్లోకి వస్తారు.
Right. Really beautiful episode madam. ఆంటీల మోజులో పడి చాలా మంది యువకులు అసలు లైఫ్ ని స్పాయిల్ చేసుకున్న వాళ్ళకి మంచి మెసేజ్ వస్తది మీ మీ త్రూ. ఎందుకంటే మీరు ఎట్లాగో సపోర్ట్ ఇయ్యరు, ఎవ్వరు సపోర్ట్ ఇవ్వరు కాబట్టి వాళ్ళకి తెలియాలి కదా. సో గైస్, మరి చూసారు కదా, విన్నారు. ఆ, మరి మీకు కూడా ఎటువంటి న్యాయపరమైన సమస్యల్లో మీరున్నా కూడా సలహాలు సూచనలకి వెంటనే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తాం. నమస్తే మ్యామ్.